హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. నేను ఈరోజు మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే టమాటా కోడిగుడ్డు కర్రీ. టమాటా కోడి కోడిగుడ్డు కర్రీని ఎలా చేస్తారనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీటి కోసం అయితే నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. రెండు మూడు టమాటాలు, ఒక ఆనియన్, రెండు మూడు మూడు చిల్లీ అయితే తీసుకున్నాను. రెండు మూడు చిల్లి పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. తీసుకొని కట్ చే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. సో నెక్స్ట్ పోపు కోసం అనేసి ఒక కడాయి తీసుకొని ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ పోసి పోపు గింజలు వేసాను. పో పోపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ అయితే తీసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే ఆయిల్లో వేయాలి. టూ త్రీ మినిట్స్ వేసి వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నేను నెక్స్ట్ వీటిలోకి అయితే వెల్లుల్లి తీసుకున్నానండి. మూడు నాలుగు వెల్లుల్లి అయితే తీసుకొని కచ్చా పచ్చగా దంచేసి ఇందులో వేసేసానండి. వేసి ఒక రెండు రెండు ఆరు మూడు నిమిషాలు అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ తీసుకున్న తర్వాత వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి కూడా అలా టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలి. ఫ్రై ఫ్రై అయితే నెక్స్ట్ వీటిలోకి అయితే చూడండి ఈ వీడియోలో నెక్స్ట్ దీనికి
ఎందుకు అన్నం అన్నం అవుతుంది ఇట కూర అవుతుంటే తిను. తమ్ముడు పెట్టినా కదా, తిను.
అలా ఫ్రై అయిన తర్వాత కాస్త నెక్స్ట్ వీటి కోసం అనేసి నేను పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగింది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఫ్యూ మినిట్స్ అయితే రోస్ట్ చేసుకోవాలి ఆనియన్స్ని. అలా రోస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి అయితే నేను పచ్చిమిర్చి తీసుకోవడం జరిగింది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి.
ఎవరు?
అలా పచ్చిమిర్చి తీసుకుని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా తీసుకోవాలి. తీసుకొని అలా ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి అండ్ టమాటా తీసుకున్న తర్వాత అలా ఒకసారి అయితే కలుపుకోవాలండి. కాస్త అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కాస్త అలా ఫ్రై టూ త్రీ మినిట్స్ అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కాస్త చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త ఫ్రై అయ్యాయి కదా. నెక్స్ట్ సాల్ట్కి స టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలండి. సాల్ట్ తీసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి అయితే మనమైతే పసుపు అయితే తీసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకున్నాను. వీటిని మనం పసుపు ఫస్ట్ తీసు ముందుగానే వేసినట్లయితే అవి తొందరగా కుక్ అవ్వండి. అందుకే నేను ఫిఫ్టీ పర్సెంట్ బాగా కుక్ అయిన తర్వాతనే నేను పసుపు వేస్తానండి. సో అలా పసుపు తీసుకున్న తర్వాత తర్వాత గ్రీన్ గ్రీన్ చిల్లీ కూడా అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే కారం పొడి అయితే యాడ్ చేశానండి. ఒక ఒక స్పూన్ అయితే కారం పొడి యాడ్ చేశాను. కారం పొడి యాడ్ చేస్తే అలా కాసేపు అయితే కలిపాను. కాసేపు ఉంచాలి అలా. చూడండి, మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోతుంది. వీటిలోకి అయితే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొద్దిగానైతే గరం మసాలా అయితే వేసేసానండి. ఎందుకంటే ఎగ్ ఎగ్స్ వేస్తున్నాం కదా, గరం మసాలా వేస్తే బాగుంటుంది అనేసి నేనైతే గరం మసాలా కూడా యాడ్ చేశానండి. అలా గరం మసాలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలండి. జీలకర్ర, ధనియా అండ్ గరం మసాలా వేసిన తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అలానే స్టవ్ మీద ఉంచేసేయాలండి. ఉంచిన తర్వాత నెక్స్ట్ మనము టూ ఎగ్స్ తీసుకున్నాం కదా, అవి అయితే ఇందులో వేయాలి. నెక్స్ట్ ఇంగువ కూడా తీసుకొని కాసేపు అలా మిక్సింగ్ అయితే చేసి కాసేపు అయితే ఉంచాలి, ఉడకనివ్వాలి. కొద్దిగా లైట్గా వాటర్ అయితే తీసుకోవాలండి. మనం ఫ్రై కాదు కాబట్టి చేసేది కర్రీ కాబట్టి కొన్ని అయితే వాటర్ అయితే తీసుకోవడం జరిగింది. నేను అలా వాటర్ తీసుకొని ఎగ్స్ అయితే వేసేసాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొన్ని చిన్న గ్లాస్ వాటర్ అయితే తీసుకొని కలుపుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ అలా ఫ్యూ మినిట్స్ ఉంచిన తర్వాత వీటిలోకి అయితే మనం ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఎగ్స్ అయితే తీసుకున్నాను. టూ ఎగ్స్ అయితే పగలగొట్టి టూ ఎగ్స్ అయితే వేసేసాను. అలా వేసిన తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు అయితే మూత పెట్టాలండి. మూత పెడితే ఏంటంటే ఎగ్ వేసాం కదా, ఆ ఎగ్ అనేది అంత అలాగే ఉడికిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా తీ వేసేసానండి. వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ అయితే క్యాప్ పెట్టి అలా వదిలేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చేయాలి. ఇలా చేసినట్లయితే మనకు టమాటా కోడిగుడ్డు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. వీడియో చూసిన వారు, ఈ ప్రాసెస్ అయితే నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను. సో అలా కాసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. మూత మూత పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అవి ఒకసారి అయితే కలుపుకోవాలండి. అలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ లాస్ట్ దించే ముందు అయితే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా టూ త్రీ మినిట్స్ ముందు మనం దించేస్తున్నాం అన్నప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలిపి అలా ఉంచేయాలి. నేను అల్లం పేస్ట్ లాస్ట్ ఎందుకు వేస్తున్నా అంటే ముందుగా వేసినట్లయితే ఆ ఫ్లేవర్ అనేది కర్రీలోకి రా అంటే పో పోతుంది అనేసి నేను లాస్ట్లో వేసానండి. అది కాకుండా అడుగంటుతుంది అనేసి కర్రీ నేను అలా వేయలేదు. లాస్ట్కి అలా వేస్తే మనకు అల్లం ఫ్లేవర్ అనేది మనకు తినేటప్పుడు తగు మన నాలుకకు రుచికి వస్తుంది అనేసి నేను అలా లాస్ట్గా వేసానండి.
సో అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ టూ త్రీ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయినట్లయితే మనకు కావాల్సినటువంటి ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది ఈరోజు రెసిపీ. ఈ వీడియోలో నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి.